Welcome to political Mirchi. Shiva Shiva, ఏంటిది? అధికార పార్టీగా అందరూ కలిసి నడవకుండా ఎందుకీ తగాదాలు, ఎందుకీ జగడాలు? జ్యోతిర్లింగాల్లో ఒక్కటైన ప్రధాన శైవ క్షేత్రంలో పాలక మండలికి సంబంధించి అధికార పార్టీలో కొనసాగుతున్న కలహాలు చూసి ఇప్పుడంతా అలాగే అనుకుంటున్నారట. ఇంతకీ అదెక్కడా? అధికార పక్షంలో రాజుకున్న అసంతృప్తికి కారణమేంటి?
నంద్యాల టీడీపీలో భగ్గుమన్న విభేదాలు, మల్లన్న సన్నిధిలో పొలిటికల్ మంటలు, శ్రీశైలంలో సిగమూగుతోన్న తెలుగు తమ్ముళ్ళు. ఇది కొని తెచ్చుకున్న కొట్లాటేనా? మహాశివుడి సన్నిధి శ్రీశైలంలో జరుగుతున్న రాజకీయ రగడ ఇది. ఆలయ ట్రస్ట్ బోర్డు పాలక మండలి నియామకం అధికార తెలుగుదేశం పార్టీకి కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టింది. కూటమిలో ఒక వర్గానికి అవకాశం దక్కి మరో వర్గానికి ఛాన్స్ దక్కకపోవడమే ఈ రగులుతున్న అసంతృప్తికి గల కారణంగా తెలుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ ఈ రచ్చని కొని తెచ్చుకుందని ఆ పార్టీ నేతలే చెప్పుకుంటుండడం విశేషం. ఈ రచ్చ కూటమిలో అంతర్గత పోరుకి కారణమయ్యేలా కనిపిస్తోంది. శ్రీశైలం పాలక మండలి ప్రమాణ స్వీకారానికి స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డికే ఆహ్వానం అందకపోవడం పెద్ద రచ్చకు దారితీస్తోంది. అధికార కూటమిలో బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి సత్యకుమార్, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి హాజరు కావడం పొలిటికల్గా చర్చనీయాంశమవుతోంది. స్థానిక ఎమ్మెల్యేగా తనకు ఆహ్వానం అందకపోవడం పట్ల ఎమ్మెల్యే బుడ్డా తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ఇద్దరు బోర్డు సభ్యులు గైర్హాజరవడం ఈ వివాదం చిన్నది కాదన్న విషయాన్ని స్పష్టం చేస్తోంది. తిరుమలను మించి పురాతన క్షేత్రంగా పేరొందిన శ్రీశైలంలో పాలక మండలికి అదే స్థాయి ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఇటీవల కొత్త పాలక మండలి నియమించిన కూటమి ప్రభుత్వం చైర్మన్గా పొరుగు జిల్లా రాజంపేటకు చెందిన బీజేపీ నేత రమేష్ నాయుడిని నియమించింది. ఇదే పదవిపై చివరి వరకు ఆశలు పెట్టుకున్న లోకల్ టీడీపీ నేత నాగేంద్ర తీవ్ర నిరాశ చెందారు. పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యామ్ సహా పలువురు జిల్లా సీనియర్ నేతలు నాగేంద్ర పేరుని సిఫారసు చేయడంతో దాదాపు ఆయన పేరు ఖరారైంది అనుకునే సమయంలో అనూహ్యంగా రమేష్ నాయుడు పేరుని ఫైనల్ చేశారు కూటమి పెద్దలు. దీంతో లోకల్ టీడీపీలో అసంతృప్తి భగ్గుమంది. పత్తికొండ నియోజకవర్గంలో కొంత ఓటు బ్యాంకు కలిగిన తుగ్గలి నాగేంద్రకే చైర్మన్ పదవి ఇచ్చుంటే టీడీపీలో జోషుండేదని తెలుగు తమిళ్లు భావిస్తున్నారు. నంద్యాలలో పార్టీ తరఫున చురుగ్గా పనిచేస్తున్న డాక్టర్ సింధుశ్రీ జగన్మోహన్ రెడ్డి దంపతులకు కూడా ఇలాగే జరిగింది. శ్రీశైలం ఆలయ బోర్డు మెంబర్గా సింధుశ్రీ పేరు ఖరారైందన్న ప్రచారం జరిగింది. మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, ఫరూక్లకు ధన్యవాదాలు కూడా చెప్పుకున్నారు ఈ కపుల్. సోషల్ మీడియా వేదికగా చంద్రబాబు, పవన్, లోకేష్లకి thanks చెప్పారు. అయితే దానికి సంబంధించి జీవో రాకముందే డాక్టర్ దంపతుల కుటుంబ సభ్యుల్లో కొందరు వైసీపీ మద్దతుదారులంటూ హైకమాండ్కు ఫిర్యాదులు వెళ్లాయట. దీంతో ఆమె స్థానంలో మరో పేరు వచ్చి చేరింది చివర్లో. అలాగే బేతంచర్లకు చెందిన బుగ్గన చంద్రమౌళీశ్వరిరెడ్డి విషయంలో కూడా అదే జరిగింది.
ఇలా చైర్మన్ మొదలు సభ్యుల దాకా పదవులు ఊహించుకున్న వారికి కాకుండా అనూహ్యంగా తెర మీదకు వచ్చిన వారికి దక్కడం దుమారం రేపుతోంది. సిఫారసు చేసిన మంత్రులు గప్చుప్, ఎమ్మెల్యేలు గప్చుప్. దీంతో ఆశావహులంతా తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారట. వీరిలో కొందరు పార్టీ మారే ఆలోచన కూడా చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో శ్రీశైలం పాలక మండలి నియామకం కాస్త ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో నిప్పు పెట్టినట్లే తెలుస్తోంది. అసంతృప్తులు ఎక్కడా నోరు మెదపకపోయినా మరో అవకాశం వస్తుందంటూ పార్టీ పెద్దలు బుజ్జగిస్తున్నట్లు సమాచారం. అయితే అనూహ్యంగా టీడీపీ అధిష్టానం ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ఆ పార్టీ ఎమ్మెల్యేకి ఎందుకు ఆహ్వానం అందలేదు అన్నవే ఇప్పుడు అంతు చిక్కని ప్రశ్నలుగా మారాయి. మరి ఈ పరిణామాలు ఎటు దారితీస్తాయో చూడాలి.